హాయ్, హలో, అస్సలం అయికం, welcome back to my channel అండి. ఈరోజు మటన్ బిర్యానీ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. కావలసిన పదార్థాలు చూద్దామండి. ఇప్పుడు మటన్ బిర్యానీకి మటన్ కాల్ కిలో బాగా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలండి మటను. కొత్తిమీర, పుదీనా కొద్దిగా, టమోటాలు ఒక 2, లవంగా పట్ట ఇలాచి ఒక 3 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్లు, ఎర్రగడ్డలు ఒక 2 పెద్దవి అండి, పచ్చిమిర్చి ఒక 2, పెరుగు ఒక 2 టీ స్పూన్లు అండి పెద్ద టీ స్పూన్తో, తగినంత నెయ్యి. బియ్యం నేను 2 గ్లాసులు వేసుకున్నానండి. ఒక 15 నిమిషాల ముందరే రెడీ చేసుకున్నాను. బియ్యం నానబెట్టేశాను. చూడండి, రెడీ చేసుకున్నానండి. టమోటాలు
ఎర్రగడ్డలు కట్ చేసుకున్నానండి, రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని తగినంత నెయ్యి వేసి కాగినాక చూడండి, తగినంత నెయ్యి వేసి ఒక 2-3 టీ స్పూన్లు వేసుకున్నానండి నెయ్యి. ఆ తర్వాత లవంగా పట్ట ఇలాచి వేసుకున్నాను. ఆ తర్వాత ఎర్రగడ్డలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చినాక చూడండి, బ్రౌన్ కలర్ వచ్చినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత టమోటాలు వేసి ఫ్రై చేసుకోవాలా. చూడండి, టమోటాలు పచ్చిమిర్చి వేసాను. బాగా మెత్తపడినాక మటన్ వేసేస్తామండి. మటన్ వేసుకొని ఫ్రై చేసుకుంటాము గ్రేవీ బాగా. తగినంత ఉప్పు వేసుకొని మిరప్పొడి 1 టీ స్పూన్ అండి, ధనియాల పొడి 1 టీ స్పూను, పసుపు అర టీ స్పూను, పెరుగు పెట్టుకున్నాం కదండి, పెరుగు వేసి బాగా గ్రేవీ చేసుకుంటామండి. పెరుగు వేసుకుంటే బాగా టేస్టీగా వస్తుందండి. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసి ఒక బౌల్ నీళ్లు వేసుకుంటామండి. వేసుకొని ఒక 2 విజిల్కి కుక్కర్లో పెట్టేస్తాము. ఒక మూడు విజిల్ పెట్టుకోండి. చూడండి, గ్రేవీ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినా చూడండి, బాగా మటన్ రెడీ అయిపోయింది. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. ఈ గ్లాస్తో 4 గ్లాసులు నీళ్ళు వేసుకొని బియ్యం వేసేసాను. బియ్యం వేసినాక ఒక 2 విజిల్కి పెట్టేస్తామండి బిర్యానీ. చూడండి, నీళ్ళు వేసుకున్నాక 2 విజిల్కి పెట్టేయండి. రెడీ అండి మటన్ బిర్యానీ వేడి వేడిగా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి మటన్ బిర్యానీ. Thank you very much నా ఛానల్కి విజిట్ చేసినందుకండి.